కట్టాలండి. ఓకే,
హరికృష్ణ మహమ్మద్
పిలుస్తున్నారు పిలుస్తున్నారు.
పరమేశ్వర మహేశ్వర అండి.
ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత మన ఈ ప్రదర్శన కార్యక్రమాల మొత్తానికి ఆఖరి జత ఈరోజు. ఈ జతతో ఈ కార్యక్రమాలు మొత్తం ఆరు రోజుల పాటు ఇంత ఘనంగా నిర్వహించిన కార్యక్రమాలు మొత్తం కూడా ఈ జతతో పూర్తయిపోతాయి. శ్రీ రావులమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మహేశ్వర పరమేశ్వర జత ప్రదర్శనకు వస్తున్నాయి.
Palnadu vibes.
Cherukuru Sivanarayana గారిని, అప్పలేని శ్రీనివాసరావు గారిని, అప్పలేని సురేష్ గారిని, కొట్టాల సురేష్ గారిని, గౌరవపల్లి గారిని, గౌరవ సర్పంచ్ గారు నెల్లూరు రామారావు గారిని, గోరంట్ల భాస్కరరావు గారిని పెద్దలందరూ ఆహ్వానిస్తున్నాము. రావాలి త్వరగా, పెద్దలందరూ రావాలండి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బావూరి వేణుబాబు గారు, పెద్దనపూడి కళ్యాణ్ గారిని, వారి మిత్రబృందం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. పెద్ద వెంకటరావు గారు, పెద్ద సత్యనారాయణ గారు, పెద్ద పెద్దలందరినీ కూడా తీసుకురావాలి. వేదిక మీద ఉన్న పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం పేరు పేరున. పెద్దలందరూ కూడా రావాలండి. పెద్ద వెంకటరావు గారి పేరు లేదంటే ఫీల్ అవుతుందండి. నువ్వు కూడా వెంకటరావు గారు, సురేష్ గారు.
కొనలేదండి, కంబైండ్ ఆడారు అంతే, కొనలేదు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్రం మేళ్లచెరువు పక్కన మూడు కిలోమీటర్ల దూరంలో కందిబండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూనీల సహిత చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున రెండు పళ్ళ విభాగానికి, ఇరవై తొమ్మిదవ తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి, ముప్పై తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, ముప్పై ఒకటో తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి డెబ్బై ఏడు రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, ప్రతి విభాగంలోనూ ఎనిమిది బహుమతులు. ఒకటో తారీఖున పోటీ బండి పందెం సీనియర్స్ విభాగానికి ముప్పై ఏడు రూపాయల నుంచి పన్నెండు బహుమతులతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఇరవై ఏడో తారీఖున రెండు చింతల్లో జతపళ్ళు జరిగితే ఇరవై ఎనిమిదో తారీఖున కందిబండలో జతపళ్ళు జరుగుతుంది. అక్కడ జరిగిన ప్రతి జత తెల్లారి కందిబండలో జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి, చిలకలూరుపేట నియోజకవర్గం నాగండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శన కార్యక్రమంలో రైతు సోదరులందరూ కూడా పాల్గొనే కార్యక్రమం జయప్రదం చేయాలి. నాలుగు పేపరు రెండు మూడు రోజుల్లో పేపర్ రూపంలో గ్రూపుల ద్వారా, ఒంగోలు జాతి గ్రూపుల ద్వారా తెలియజేస్తాం. రైతు సోదరులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. RK Bulls అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి. ఈ సంవత్సరం ఈ పోటీలో ప్రత్యేకత మొట్టమొదటి జత కూడా RK Bulls వారి నుండి, ఆఖరి జత కూడా పోటీకి ముగింపు కూడా RK Bulls వారి. ఒక్కసారి ఘనంగా చెప్పండి. సబ్ జూనియర్లో మొదటి జత కూడా RK Bulls వారిదే, ఆఖరి జత కూడా RK Bulls వారితో చెప్పడంతో ఈ పోటీ మొత్తం కూడా ముగుస్తున్నాయి. ఎంతో విజయవంతంగా మొత్తం మొదటి రోజు నుంచి కూడా ఈ జత వరకు మొత్తం డెబ్బై ఐదు ఈ ప్రదర్శన కార్యక్రమం విజయవంతంగా ముగుస్తున్నాయి. సబ్ జూనియర్స్ విభాగంలో తొమ్మిది జతలు, జూనియర్స్ విభాగంలో పదిహేడు జతలు, సీనియర్స్ విభాగంలో తొమ్మిది జతలు, పాలపల్లి విభాగంలో ఇరవై రెండు జతలు రాత్రి, పెద్దపల్లి విభాగంలో విభాగంలో తొమ్మిది జతలు, మొత్తం డెబ్బై ఐదు జతలతో ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఇబ్బంది అయినప్పటికీ ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేసినటువంటి రైతు సోదరులకు, టీంకు, వారి మిత్రబృందం అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు.
ఫస్ట్ జత ప్రజెంట్
నాగండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఫిబ్రవరి రెండవ తారీఖు నుండి రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు, ఆరో తారీఖు సీనియర్స్ విభాగం వరకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఏ రోజు ఏ విభాగం అనేది రెండు రోజుల్లో పేపర్ ద్వారా తెలియజేస్తారు పాంప్లెట్ రూపంలో. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కందిబండ, మేళచూరు పక్కన కందిబండ పోటీ. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏయ్
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏయ్
ఈ సంవత్సరం ఈ పోటీలకు మొదటి జతతో ప్రారంభించి ఆఖరి జత ఆర్కే బుల్స్ వారి జతతో ఈ కార్యక్రమం మొత్తం కూడా పూర్తయింది విజయవంతంగా.
ఏయ్ అసలు చెప్పు, లైవ్ పక్కన రావద్దని చెప్పు. అసలు చెప్పు,
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అసలుకి చెప్పు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పరమేశ్వర మహేశ్వర. ప్రస్తుతం మొదటి స్థానంలో చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, ప్రత్తిపాడు కొండేపాడు, బెల్లం సుధీర్ గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత పదిహేను పట్టలు పూర్తి చేసుకుని పదహారో రౌండ్లో ముప్పై ఒక్క అడుగు మూడు అంగుళములు నాలుగు వేల ఏడు వందలు
రారా.
చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఎనిమిది రెండు వేల నాలుగు వందల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! అందరూ చప్పట్లతో ఏళ్ళతో ఆఖరి జత. ఐదు నిమిషాలు ఉన్నది. సమయము ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హై టెన్షన్ నువ్వా నేనా? నువ్వా నేనా ఇలా పైన? ఆహా! పదిహేడు మూడు వేల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! కాకా! ఆహా! పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మహేశ్వర పరమేశ్వర మూడు నిమిషములు ఒక చేతితో పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా!
అందరూ చప్పట్లతో ఏడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందులో ఉన్నది. చంద్రబాబు చేత ఉపయోగించాలి. ఆహా, రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఇది ఊరక సైకే.
పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆహా, హైటెన్షన్ మీరు మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
శాంసంగ్.
పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, వచ్చే రౌండ్ పదహారో రౌండ్, పదహారో రౌండ్. RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదిహేనో రౌండ్. ఆహా, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. చర్చిస్తున్నాను. హరికృష్ణ గారు, పద్నాలుగు సార్లు హరికృష్ణ గారు వేదిక రావాలండి. అప్పల్లోని శ్రీనివాసరావు గారు.
హరికృష్ణ గారు రావాలండి. ఓకే, ఇప్పుడు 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 రండి. రావూరి వేణుబాబు గారికి రావూరి వేణుబాబు గారిని క్రీడా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తున్నాము.
ఇస్తా ఇస్తా ఇదిగో.
రావూరి వేణుబాబు గారిని మొదటి బహుమతి దాతలు రావూరి వేణుబాబు గారు, యజ్ఞపూడి కన్వీనర్ గారిని వారి చేతుల మీదుగా ఈ జతకు బహుమతులు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదిహేడవ రౌండ్ లో రెండు వందల నలభై ఆరు అడుగుల పది అంగుళములు, ఐదు వేల నలభై ఆరు అడుగుల పది అంగుళములు, ఐదు వేల నలభై ఆరు అడుగుల పది అంగుళం దూరం లాగి ఈ జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. గత రికార్డు జరిగిపోయింది. పెద్దలు రావూరి వేణుబాబు గారు, యద్దనపూడి వైఎస్ఆర్సీపీ కన్వీనర్ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి కైవసం చేసుకున్న జతకు వారి చేతుల మీదుగా బహుమతిని అందజేస్తున్నారు.
మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పెద్దలు రావూరి వేణుబాబు గారు, వైఎస్ఆర్సీపీ యద్దనపూడి కన్వీనర్ గారు అందజేస్తున్నారు. ఈ బహుమతిని స్వీకరించాలండి. అప్పలేని శ్రీనివాసరావు గారు, అన్నంబట్ల వారిపాలెం పశు ప్రదర్శన కమిటీ సభ్యులు, పశు పోషకులు, వారి చేతుల మీదుగా బెస్ట్ డ్రైవర్ అవార్డు హరికృష్ణ గారికి అమౌంట్ అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు విక్రయాశగా హరికృష్ణ గారిని అభినందించారు అప్పలేని శ్రీనివాసరావు గారు, పశు పోషకులు రావూరి వేణుబాబు గారు.
RK Bulls Vetapalem ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి పోటీల్లో గెలిచినటువంటి వారికి బహుమతి ప్రదానం జరుగుతుంది. ఈ బహుమతి ప్రదాన కార్యక్రమానికి యద్దనపూడి మండల కన్వీనర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ ఊరి మనమడు, ఈ గ్రామం మీద ఉన్న మమకారంతో, రైతుల మీద ఉన్న ప్రేమతో వారి యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారిని అభినయ వారిని అభినందిస్తున్నాం. వారు ఇప్పుడు వారికి ప్రైజ్ మనీ అందజేస్తున్నారు ఆ రైతులకు. ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల బహుమతిని ఇప్పుడు రావూరి వేణుబాబు గారు ప్రథమ బహుమతిని అందజేస్తున్నారు. ఈ రోజుతోటి ఈ కార్యక్రమాలు ముగించాయి. మరలా వచ్చే సంవత్సరం ఇదే రోజుల్లో కలుసుకుందాం అందరమే. అందరు క్లాప్స్ కొట్టండి.
ఇటుండ అబ్బాయి వేణు, అట్లా లోపల లోపలుండి అది అట్లా అది.
వేణుబాబు గారు ఇదే విధంగా మరలా రెండు వేల మరలా ముప్పై తొమ్మిదో కార్యక్రమానికి కూడా విచ్చేసి ఇదే విధంగా ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేస్తారని ఈ గ్రామస్తులందరూ ఎదురు చూస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైనా ఈ కార్యక్రమాలకు చేయూతను అందించవలసిందిగా కోరుతున్నాం. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి గోరంట్ల భాస్కర్ రావు సారథ్యంలో గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన అన్నంబట్ల వారి పాలెంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఎప్పుడూ నట్టు లేకుండా ఆగకుండా కంటిన్యూగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు జరిపిన ఘనత గోరంట్ల భాస్కర్ రావు గారి సారథ్యంలో ఉన్న కమిటీకే దక్కుతుందని మీకందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు లైవ్ నడుస్తుంది. Thanks friends, thanks for watching. మళ్ళీ నేను మంచి వీడియోలతో నెక్స్ట్ పందెంలో కలుద్దాం. Thank you, thank you so much. Okay.